తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడుకు ఇంట తీవ్ర విషాదం. అవును, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు ఇంట తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు కింజరపు అచ్చెన్నాయుడికి మాతృవియోగం అయితే కలిగింది. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడలోని స్వగ్రామంలో కళావతమ్మ ఇక్కడ కన్నుమూయడం అయితే జరిగింది. కొంతకాలంగా వయోభారంతో అనారోగ్యం బారిన అయితే పడ్డారు ఆవిడ. ఆమెకు నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కాగా పెద్ద కుమారుడు ఎర్రన్నాయుడు 12 ఏళ్ల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. భర్త దాలినాయుడు 15 ఏళ్ల క్రితం కన్నుమూశారు. రెండో కుమారుడు హరి వరప్రసాద్ కోటబొమ్మాలి PACS అధ్యక్షుడిగా పనిచేశారు. మూడో కుమారుడు ప్రభాకర్ డిఎస్పీగా పనిచేస్తూ ఉన్నారు. acchennayudu తెదేపా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారన్నమాట. అయితే కళావతమ్మ మృతి పట్ల తెదేపా అధినేత చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా తదితరులు అయితే సంతాపం తెలియజేయడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈ తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.